జూన్ 16 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. మత్తయి సువార్త 13వ అధ్యాయం 12వ వచనం. ప్రభువు ఒకనికి ఎక్కువ కృపను అనుగ్రహిస్తే ఆయన అతనికి ఇంకా అధికమైన కృపను ఇస్తాడు. కొంచెం విశ్వాసం అనేది పొదగబడుతూ ఉన్న గుడ్డులాంటిది. అందులో నుండి ఇంకా అధికమైన విశ్వాసం బయటకు వస్తుంది. అయితే అప్పుడది ఊహల్లోని విశ్వాసం కాదుగాని సత్యమైన యథార్థమైన విశ్వాసం అవుతుంది. ఊరికే మత విశ్వాసం గురించి మాట్లాడటం కాదుగాని క్రియలు ఉండాలన్న విషయం మనమీద బాధ్యతగా మోపబడింది. ఊరికే గాలి కబుర్లు చెబుతూ ఏమీ సంపాదించుకోలేని వాళ్లంగా మిగిలిపోతే ఏం ప్రయోజనం? మన దగ్గర మిగిలి ఉన్న ఆ కబుర్లు చెప్పే శక్తి కూడా ఈ మధ్యలో మన దగ్గర నుండి తీసివేయబడుతుంది. వాగ్దానం ఎంత నిజమో హెచ్చరిక కూడా అంతే నిజం. ప్రభువు నామం ఘనపరచబడును గాక. ప్రభువు విధానం చూడండి. ఒకసారి గనుక ఆయన తన ఆత్మ ద్వారా కృపలు కుమ్మరించడం మొదలుపెట్టాడంటే కొంచెం కలిగి ఉన్న వానికైనా సమృద్ధి కలుగజేస్తాడు. కృపా సమృద్ధిని మనం నిజంగా సంపాదించుకోవాల్సిందే. మనం ఆయన గూర్చి ఎక్కువగా తెలుసుకోవటం మంచిదే కాని ఆ తెలుసుకున్న వారిని ప్రేమించడం ఇంకా మంచిది. దేవుని సేవించటానికి గాను విస్తారమైన నైపుణ్యం కలిగి ఉండటం సంతోషకరమైన సంగతే గాని ఆ నైపుణ్యాన్ని దానితో పాటు అన్నిటినీ సంపాదించుకునే నిమిత్తం ప్రభువు మీదనే ఆధారపడటానికి కావలసిన విశ్వాసాన్ని సంపాదించుకోవటం ఇంకా అద్భుతమైన సంగతి. ప్రభువా, పాపాన్ని గ్రహించే జ్ఞానాన్ని ఇచ్చావు కాబట్టి నేను దుష్టత్వాన్ని ఇంకా అసహించుకునేటట్లు చెయ్యి. యేసునామంలో విశ్వాసం ఉంచేలా చేశావు కాబట్టి పూర్తి నమ్మకం నాలో కలిగేలా నా విశ్వాసాన్ని అభివృద్ధి చెయ్యి. నిన్ను ప్రేమించేలా చేశావు కాబట్టి నీకోసం పొంగిపొర్లే ప్రేమానురాగాలతో నన్ను నింపు.